వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నేడు హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో నిర్వహించిన 39వ ఒలంపిక్ డే రన్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర పశుసంవర్ధక, పాడి పరిశ్రమ అభివృద్ధి, మత్స్య, క్రీడలు, యువజన శాఖ మంత్రి డాక్టర్ వాకిటి శ్రీహరి, తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు AP Jitender Reddy, Telangana sports authority chairman Shiva Sena Reddy.
Olympics day run సందర్భంగా మంత్రికి తెలంగాణ రాష్ట్ర sports authority, Telangana Olympics association Olympic జ్యోతిని అందజేసి క్రీడాకారుల ధ్వనుల నడుమ ఘనంగా స్వాగతం పలకగా జాతీయ స్థాయిలో ప్రతిభ కనపరిచినటువంటి క్రీడాకారునికి నగదుతో కూడినటువంటి చెక్కును అందజేయడం జరిగింది. అనంతరం మంత్రి మాట్లాడుతూ క్రీడల అభివృద్ధి పట్ల పెద్దలు, ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి చాలా సానుకూలంగా ఉన్నారని, కావున ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు తాము పాల్గొన్న క్రీడల్లో ఎంతో ఓర్పుగా తమ నైపుణ్యాన్ని ప్రదర్శించి ఉన్నత స్థాయికి ఎదగాలని అన్నారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ సెక్రటరీ, ప్రభుత్వ సలహాదారులు జయేష్ రంజన్, డైరెక్టర్ సోని బాలాదేవి, సంబంధిత అధికారులు, క్రీడాకారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రభుత్వం, క్రీడా శాఖ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ తెలంగాణ ప్రభుత్వంలో స్పోర్ట్స్కి ఎంతో చక్కటి హోదా కల్పిస్తున్నారు. ప్రత్యేకమైన స్పోర్ట్స్ పాలసీ తెస్తూ తెలంగాణ క్రీడలకి మనం ఎంత చేస్తున్నామో ఇదొక ఉదాహరణ.
మొట్టమొదటిసారిగా ఒక వెలుగు.